పార్లమెంటు గలంగా vinod kumar కరీంనగర్ ఎంపీగా గెలిపిస్తే రాష్ట్ర ప్రయోజనాలపై కొట్టాడే వీలుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కరీంనగర్ పార్లమెంటు నుంచి ఎన్నికైతే vinod kumar బీఆర్ఎస్ తరపున తెలంగాణ హక్కుల కోసం పోరాడుతారనే ఆశయాన్ని, ఆ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తా ఉన్నారు. పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఆయన గెలుపు అనివార్యం అంటూ చూస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరిన్ని updates, అక్కడ ఆయన గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. Bandi Sanjayని ఈసారి ఓడించి ఆయన గట్టెక్కుతారనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ప్రజాగళంగా ఆయనని పార్లమెంటుకు పంపాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. మరింత అప్డేట్ను అక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితులను మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు. వెంకటేష్, చెప్పండి, కరీంనగర్ పార్లమెంటులో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితులు, వినోద్ కుమార్ను గెలిపించాల్సినటువంటి అవసరం ఏముందనే అభిప్రాయము అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. నిజంగా ఆయన గెలిచే అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? నమస్తే, welcome to Bell T V voice of voiceless. Karimnagar parliament ఇప్పుడు తెలంగాణకు ఒక వేదిక కానుంది అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. కరీంనగర్ పోరాటాల కిల్లా, ఎప్పుడు కూడా అక్కడ పోరాటము బీఆర్ఎస్ టిఆర్ఎస్ ఆవిర్భావం నుంచి తెలంగాణ కోసము అడుగు వేసినటువంటి ప్రాంతము కరీంనగర్ జిల్లా, కరీంనగర్ కిల్లా అని చెప్పొచ్చు. ఆ దాదాపు కరీంనగర్ నుండే ప్రారంభమైనటువంటి పోరు ఢిల్లీ వరకు కూడా వెళ్ళినటువంటి అంశం ఇప్పుడు కూడా ప్రధానంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కు ఒక బలమైనటువంటి అభ్యర్థిని, ప్రజాగళమైనటువంటి వినోద్ కుమార్ ను గెలిపించాల్సినటువంటి అవసరం ఉందనేది పార్టీలకు అతీతంగా ఇటు కుల సంఘాలు, ప్రజా సంఘాలు కూడా ఆయన గెలుపును కోరుకుంటున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తా ఉంది. అదేవిధంగా vinod kumar స్వతహాగా ఆయన వామపక్ష భావజాలం కలిగినటువంటి వ్యక్తి కావడంతో సహజంగానే ఆయనకు మద్దతు కూడా అదే ఆ కోణంలో దక్కుతుంది అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. గత ఎన్నికల్లో ఓటమి చెందినప్పటికీ ఇప్పుడు ఆయన తెలంగాణకు ఎంతో అవసరమనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. ఇక్కడ నుంచి గతంలో కేసీఆర్ కూడా పోటీ చేసినప్పుడు భారీ మెజార్టీనిచ్చి ఉద్యమానికి ఒక ఊపిరి పోసినటువంటి ఈ కరీంనగర్ కిల్లానే ఇప్పుడు మరో గళాన్ని పార్లమెంటులో తెలంగాణ గళాన్ని వినిపించేటువంటి ఒక శక్తి కలిగినటువంటి వ్యక్తిని, న్యాయకోవిదుడైనటువంటి వినోద్ కుమార్ను గెలిపించాలనే ఆ అంశము దాదాపు తెలంగాణ వ్యాప్తంగా కూడా వినిపిస్తున్నటువంటి అంశాన్ని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా మనము తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, మళ్ళీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అధికారంలో కేంద్రంలో వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రాంత ప్రజల యొక్క వాణిని, గొంతును వినిపించాల్సినటువంటి బాధ్యత, గురుతర బాధ్యత బీఆర్ఎస్ పైనే ఉంటుంది. అందులో కీలకమైనటువంటి ఒక న్యాయ కోవిదుడైనటువంటి vinod kumar ఎంతో అంశంగా ప్రధానంగా ఆయన ప్రజా సమస్యలపై మంచి పట్టున్నటువంటి నాయకుడు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, తెలంగాణ ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి కీలకమైనటువంటి అంశాల్లో కూడా ఆయన పాత్ర కీలకంగా ఉంది. న్యాయవాదిగా ఆయన ప్రజా ఉద్యమాల్లో వామపక్ష భావజాలం కలిగినటువంటి వ్యక్తిగా మంచి పేరున్నటువంటి vinod kumar గెలిపించడం ఆయన తెలంగాణ పక్షాన వాణిని వినిపించడానికి ఆయన ఎంతో అవసరమనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. తెలంగాణ వ్యాప్తంగా మనం ఇప్పుడు చూసినటువంటి బరిలో ఉన్నటువంటి అభ్యర్థులందరినీ పరిశీలించిన అందరిలో మెరుగైనటువంటి ఒక న్యాయ కోవిదుడు, ప్రజా సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా, వామపక్ష భావజాలం కలిగి ప్రజల పక్షాన్నే మాట్లాడగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తిగా vinod kumarని ఇప్పుడు చూడాల్సినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందుకే తెలంగాణ వ్యాప్తంగా కూడా గతంలో తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ముందడుగు వేసినటువంటి కరీంనగర్ కిల్లా ఇప్పుడు ఇటువంటి ఒక గొంతుకను మళ్ళీ మరోసారి పంపించే అవకాశాలు కూడా ఉన్నాయి, ఆ అవసరం కూడా ఉంది అనేది ఇప్పుడు తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజా అనేకమైనటువంటి శక్తులు, ప్రజాశక్తులు కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఆయన కూడా ఈసారి గెలిచే అవకాశాలు మొండిగా ఉన్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కరీంనగర్ జిల్లాలో ఆ కరీంనగర్ పార్లమెంటు లోక్సభ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఏడు అసెంబ్లీ స్థానాలలో కాంగ్రెస్ ఇప్పుడు నాలుగు అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంటే బీఆర్ఎస్ మూడు స్థానాలకే పరిమితమైంది. గతంలో అన్ని స్థానాలను గెలుచుకున్నటువంటి బీఆర్ఎస్ గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి చెందడం జరిగింది. అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా bandi sanjay గెలుపుకోవడం గెలుచుకోవడం జరిగింది. అక్కడ ప్రధానంగా గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మాత్రము జరిగినటువంటి పోలరైజేషన్, ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి ఓట్లన్నీ కూడా Bandi Sanjayకి పడడం జరిగింది. దాంతో bandi sanjay విజయము ఎనభై తొమ్మిది వేల పైచిలకు ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. కానీ ఈ ఎన్నికల్లో పరిస్థితులు చూస్తే ఏడు నియోజకవర్గాల్లో ఉంటే ఏడు నియోజకవర్గాల్లో మూడు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ గెలుచుకుంటే నాలుగు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలుచుకుంది. ఆ గత ఎన్నికల్లో కాంగ్రెస్ కు లక్ష డెబ్బై తొమ్మిది వేల పైచిలకు మాత్రమే ఓట్లు పోలవగా నాలుగు అసెంబ్లీ సీట్లు గెలుచుకొని ఇప్పుడు కాంగ్రెస్ బలంగా కనిపిస్తా ఉంది. సంస్థాగతంగా నాలుగు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు గెలుచుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ ప్రధానమైనటువంటి పోటీ bandi sanjay కూడా ఒక ఇమేజ్ అంటూ వచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆయనకు ఒక ఇమేజ్ కూడా ఉండడం, కానీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. ప్రధానంగా ఈటెల రాజేందర్ కూడా ఓడిపోవడం జరిగింది. ఇదే నియోజకవర్గంలో కరీం సిరిసిల్ల కేటీ రామారావు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం కూడా ఉండడం, అదేవిధంగా గంగుల కమలాకర్ కూడా కీలకమైనటువంటి మాజీ మంత్రి అయినటువంటి గమల కమలాకర్ కూడా ఎమ్మెల్యేగా, కౌశిక్ రెడ్డి కూడా, ఈ ముగ్గురు ముగ్గురు కూడా రాష్ట్ర స్థాయిలో రాజకీయాల్లో ప్రభావితం చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి నాయకులు కూడా ఉండడం వినోద్ కుమార్ కు బలాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఇక బీజేపీ ఒక్క స్థానంలో కూడా గెలుచుకోకుండా మూడో స్థానాలకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఒకటి రెండు స్థానాల్లో మాత్రం రెండో రెండో స్థానాల్లో అసెంబ్లీలో పోటీగా ఉన్నప్పటికీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు ముక్కోన పోటీ కూడా జరిగే అవకాశం ఉంది. ఈ ముక్కోన పోటీలో బలమైనటువంటి అభ్యర్థి, ప్రజాగళమైనటువంటి vinod kumar ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కూడా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ప్రజలంతా కూడా అదే అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ పార్టీలకు అతీతంగా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, రాజకీయ పరిస్థితులు ఉన్నా వాణిని వినిపించగలిగినటువంటి సత్తా కలిగినటువంటి వారిని ఈ నియోజకవర్గం ఎప్పుడు కూడా గెలిపించుకుంటుంది. గతంలో మనం పరిస్థితులు చూస్తే తెలంగాణ ఉద్యమంలో మనం ఇందాక చెప్పుకున్నట్లు కేసీఆర్ ను గెలిపించారు. కేసీఆర్ ఘన విజయాన్ని ఇక్కడ నుండే సాధించి ఢిల్లీ వరకు కూడా వెళ్ళి కేంద్ర మంత్రి అయినటువంటి నేపథ్యం. ఆ తర్వాత మన ఎన్నికల్లో బీజేపీకి నిర్మాణం కూడా లేనటువంటి సందర్భంలో కూడా బీజేపీకి మంచి నాయకుడిగా గుర్తింపు పొందినటువంటి బండి సంజయ్ని కూడా అవలీలగా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా ఈ ప్రాంత ప్రజల యొక్క ఓటును వినియోగించి ఆయనను గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు అనివార్యంగా ప్రతిపక్షాలకే ఎక్కువ మొగ్గు చూపేటువంటి పోరాటాల కిల్లైనటువంటి కరీంనగర్ జిల్లా ఇప్పుడు తమ యొక్క వాణిని, తమ యొక్క గొంతుకను, కరీంనగర్ ప్రజల యొక్క సమస్యలను వాణిని, అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రజల యొక్క తీర్పును ఢిల్లీలో వినిపించాలంటే బలమైనటువంటి నాయకుడైనటువంటి వినోద్ కుమార్ను గెలిపించుకునే అవకాశాలు కూడా ఉన్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. గతంలో జరిగినటువంటి పరిణామాలు, రాజకీయ పరిస్థితులు ఇవన్నీ చూసినా ఇప్పుడు పూర్తిగా vinod kumar గెలుపు ఎంతో అనివార్యం అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. పార్టీలకు అతీతంగా అతన్ని గెలిపించే అవకాశాలు కూడా ఉన్నాయనే అభిప్రాయం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో గత ఎన్నికలతో పోల్చుకుంటే ఇప్పుడు బీజేపీకి అయితే ఒక్క స్థానం కూడా లేనటువంటి పరిస్థితిలో ప్రధానంగా బీజేపీకి ఇటు వినోద్కు బీఆర్ఎస్ మధ్యనే పోటీ బలంగా ఉంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి పొన్నం ప్రభాకర్కి, ఇప్పుడు మా మంత్రిగా కొనసాగుతున్నటువంటి పొన్నం ప్రభాకర్కి లక్ష డెబ్బై తొమ్మిది వేలు మాత్రమే రావడం జరిగింది. అంటే పదిహేను శాతం ఓట్లు మాత్రమే కాంగ్రెస్ పోలవగా మిగిలినటువంటి ఓట్లన్నీ కూడా అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బలమైనటువంటి నాయకుడిగా బండి సంజయ్ని ఎన్నుకొని బండి సంజయ్కి ఆ షిఫ్ట్ అయినటువంటి పరిస్థితుల నేపథ్యంలో bandi sanjay గెలుపొందారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు వేరు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఉన్నందున ఆ కాంగ్రెస్ ఓట్లని కూడా కాంగ్రెస్కే పడే అవకాశం ఉంది. నలుగురు అసెంబ్లీకి పో గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు కూడా పార్టీ కోసం పట్టు కోసం ప్రయత్నించే అవకాశాలు ఉండడంతో ఇప్పుడు త్రిముఖ పోటీలో దాదాపు పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాలుగు లక్షల ఓట్ల పైచిలుకు గతంలో వినోద్ కుమార్కు రావడం జరిగింది. ఆ ఓట్లు మళ్ళీ పోలైనా కానీ వినోద్ కుమార్ ఈజీగా గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కూడా ఆయన ప్రజలకు సంబంధించి తెలంగాణ నీటి హక్కులపై అనేకమైనటువంటి వ్యాసాలు కూడా రాసినటువంటి మంచి రచయితగా గుర్తింపు పొందినటువంటి ఆయన, వ్యాసకర్తగా ఉపన్యసించగలిగేటువంటి శక్తియుక్తులు ఉన్నటువంటి వ్యక్తిగా, ఆ పరిజ్ఞానం సమాజంపై మంచి పరిశోధనాత్మకమైనటువంటి పరిజ్ఞానం కలిగినటువంటి వినోద్ కుమార్ గతంలో ప్రణాళికా సంఘ బోర్డుకు చైర్మన్ గా వ్యవహరించి కూడా అనేకమైనటువంటి సలహాలు సూచనలు కూడా చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వినోద్ కుమార్ గెలుపు ఎంతో అనివార్యంగా కనిపిస్తుందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. ఆయన గెలిచే ఛాన్స్ కూడా అనేకమైనటువంటి రాజకీయ సామాజిక పరిస్థితులు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఆయనను గెలిపించి తీరాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఆ న్యాయపరంగా కూడా అనేక సమస్యలు, ఆయన వామపక్ష భావజాలం కలిగినటువంటి వ్యక్తి కావడంతో ఇటు ప్రజా సంఘాలతోనూ ఇటు కుల సంఘాలతో కూడా మంచి సత్సంబంధాలు, ఆయన అధికారంలో ఉన్నప్పటికీ అనేక పదవుల్లో ఉన్నప్పటికీ ఆయన సామాన్యుడు లాగానే ప్రజా జీవితంలో ప్రజా సంఘాలతోనూ ఇటు అనేకమైనటువంటి కుల సంఘాలతోటి కూడా మంచి సంబంధాలను ఏర్పరచుకుంటూ మంచి సంబంధాలతోనే ఆయన ముందుకు కదిలినటువంటి, గతంలో ఉద్యమకారుడిగా ఏ విధంగా అయితే ఉన్నారో అధికారంలో చేయించిన తర్వాత అధికారము అధికారంలో ఉన్నప్పటికీ వివిధ పదవులు చేపట్టినప్పటికీ ఆయన అదే సాదాసీదా వైఖరితో ముందుకు వెళుతూ వాస్తవాలను మాట్లాడుతూ సామాజిక మార్పు కోసం రాజకీయ మార్పు కోసం కృషి చేసేటువంటి ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా ఆయనకు పార్టీలో మంచి గుర్తింపు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనను గెలిపించుకోవడం ఎంతో అనివార్యమైన భావన కూడా కలుగుతూ ఉంది. అక్కడ రాజకీయ పరిస్థితులు సామాజిక పరిస్థితులు కూడా ఆయనను గెలిపించే అవకాశాలు కూడా ఉన్నాయనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. మూడు నియోజకవర్గాల్లో కూడా వీళ్ళు బలమైనటువంటి నేతలే ఉండడం వీటన్నిటి అవన్నీ కూడా బలంగా కనిపిస్తా ఉంది. గతంలో బీజేపీకి పడ్డటువంటి ఓట్లు ఇప్పుడు పడే అవకాశాలు కూడా లేవు. అవి కాంగ్రెస్ తమ ఓటు బ్యాంకును నిలుపుకునే గట్టిగా నిలుపుకునే అవకాశాలు కూడా ఉన్నందున ఆ వినోద్ కుమార్ యొక్క గెలుపు అనివార్యంగా కనిపిస్తుందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఈ ఓటు స్టూడియో.